ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు rajan nambudri గురుగారు ఉన్నారు. మాట్లాడతాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
గురుగారు, స్వామి మాల వేసుకుంటారు చాలా మంది. అయితే వాళ్ళలో చిన్న పిల్లలు కూడా ఉంటారు కదా గురుగారు. వాళ్ళకి స్కూల్ ఉంటుంది. స్కూల్కి యూనిఫామ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మరి అటువంటి సమయంలో ఈ మాల వేసుకున్నప్పుడు వేసుకునే దుస్తులు వాళ్ళు తీసేసి వెళ్ళాలా యూనిఫామ్ వేసుకొని అనేది చాలా మంది పేరెంట్స్కి, పిల్లలకి కూడా ఒక కన్ఫ్యూజన్. మరి మాల వేసుకునే చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలా గురువు గారు?
తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న వేశారు తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకు నమస్కారం. వ్రతము ఆచరించేటప్పటికీ ఇక్కడ స్వాములకి మన ఇంటి వరకు వాతావరణం ఉంటుంది. కొన్ని స్కూల్స్లో మన అయ్యప్ప స్వామి మాల ధారణ వేసుకొని పర్మిషన్స్ ఉన్నాయి. కొన్ని స్కూల్స్లో యూనిఫామ్తోనే రావాలని ఉంది. అయితే వాళ్ళ పేరెంట్స్కి ఏంటంటే స్వామి మా పిల్లలకి వ్రతం ఆచరించి వాళ్ళ జీవితం బాగుంటుంది, శబరిమలకు పంపించడంలో అద్భుతమైనటువంటి స్వామి అనుగ్రహం కటాక్షిస్తుంది అని చెప్పి వాళ్ళు మాల వేయిస్తారు. తప్పదు, వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ అక్కడ స్కూల్లో ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని కూడా మనము పాటించాలి. అంటే యూనిఫామ్ వేసుకొని వెళ్ళొచ్చు, షూస్ వేసుకొని వెళ్ళొచ్చు, సాక్స్ వేసుకొని వెళ్ళొచ్చు. అక్కడ ఉన్నవంటి వాళ్ళ ఏదైతే రూల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఒకరి వల్ల అక్కడ యూనిటీ అనేది చేరుకోకూడదు. ఓకే, సో ఎప్పుడైతే కూడా ఆ స్వామి మెడలో మాల ఉంటుంది, దానికి ఆ స్వామికి సపరేట్గా మనం భోజనం కట్టిస్తాము, అందరితో పాటు తింటారు చేస్తారు. కానీ సపరేట్ కూర్చోబెట్టి తినిపిస్తే సరిపోతుంది. ఒకవేళ అది కూడా అలౌడ్ లేదు, పేరెంట్స్ అలౌడ్ లేదంటే కూడా ఆ స్వామికి ముందే మనం టీచ్ చేస్తే, ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన తనిగా కూర్చొని తినడం జరుగుతుంది. ఎందుకంటే అందరూ అన్ని రకాలుగా తెచ్చుకొని తింటుంటారు.
అవును.
సో స్వామికి అంటే శాకాహారమే ఉంటుంది కాబట్టి ఒక తనిగా ఒక పక్కన కూర్చొని తింటే సరిపోతుంది. సో ఇది దీన్ని పెద్దగా మనం భూతార్థం పెట్టుకొని చూసే అవసరం లేదు. ఈ విషయాన్ని పెద్దగా చేసే అవసరం లేదు. ఇదేంటంటే ఆఫీస్లో కూడాను కొన్ని నేవీ ఆఫీస్ కానీ ఆర్మీ ఆఫీస్లో కానీ కొన్ని రిస్ట్రిక్షన్స్, రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే కూడా మాల వేసుకుని శబరిమలకు వెళ్ళాలని ఆశ ఉంటుంది. సో వాళ్ళకేంటి, గోల్డ్ కట్ చేసుకోవాలి, క్లీన్ షేవ్ ఉండాలి, టక్స్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, ఖచ్చితంగా ఉండాలి. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అంతే. కొన్ని డిపార్ట్మెంట్స్ యూనిఫామ్ అనేది కంపల్సరీ అవసరం. సో వృత్తికి దీక్షకు ఏది అడ్డం లేదు.
మీరు మాలధారణ వేసుకొని మీ వృత్తికి సంబంధించిన వంటి వేషధారణలో ఉండొచ్చు. ఇప్పుడు కొంతమంది సినీ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు కూడా మాలధారణ వేసుకోవాలని ఉంటుంది, మాల వ్రత నియమాలు చేస్తారు. కానీ ఆ స్వామికి నీట్గా సేవింగ్ చేసుకోకపోతే ఆ స్వామికి మేకప్ వేసి అక్కడ షూట్ చేయలేరు. ఎందుకంటే భోజనం భక్తి నచ్చేది అది ఆ వృత్తి పైన, దీక్ష పైన కాదు. దీక్ష ఇంటి వరకు, వారి కుటుంబం వరకు మాత్రమే, ఇక్కడ వృత్తికి కాదు. కాబట్టి దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దీన్ని ఆసరగా చేసుకొని వేరే వాళ్ళు చేయవద్దు. గురుగారు వీడియోలో చెప్తున్నారు మేము కూడా షేవింగ్ చేసుకోవచ్చు కదా అంటే అది పాపం చుట్టుకుంటుంది. మీకు మీ ఆఫీస్లో, మీ దగ్గర ఉద్యోగం చేసే దగ్గర, మీ షూట్ చేసే దగ్గర, ఇంకెక్కడైనా యాజనంలో వాళ్ళ ఆఫీసర్స్ ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ రకంగా వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ పాటించి మీ వ్రతాన్ని మీరు కొనసాగించుకోవచ్చు. ఇంటికి తిరిగి వచ్చి బయటనే అన్నీ ఇప్పేసి శుభ్రంగా స్నానం చేసుకొని అయ్యప్ప స్వామి వస్త్రం ధరించుకొని రావచ్చు. అంటే గురుస్వామి మరి గడ్డం పెంచుకోవాలి, ఎంటికలు పెంచుకోవాలి, దీక్షలో ఉండాలి, ఇది చేయాలంటే ఎప్పుడైనా కూడా వ్రతం అనేది ఆత్మ పరమాత్మకు సంబంధించిన వంటిది. మీరు తప్పు చేయలేదు అని మీ మనసుకు మీ ఆత్మకు తెలిస్తే చాలు. మీ ఏ ఆకారంలో ఉన్నా భగవంతుడు పట్టించుకోడు.
అవును గురువు గారు, ఇది చాలా నిజం.
మీరు తప్పు చేస్తున్నారు అంటేనే భయపడాలి, తప్పు చేయలేనప్పుడు భయపడకూడదు. ఎప్పుడైతే కూడా అక్కడ ప్రిన్సిపల్స్ ఎలా ఉందో ఆ రూల్స్ ప్రకారంగా, ఇది చాలా వరకు నాకు మెయిల్స్ ద్వారా కానీ మెసేజ్, వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ వాళ్ళు క్వశ్చన్స్ వేశారు భక్తులు చాలా వరకు. గురుగారు మేము నేవీస్లో ఉన్నాము, మేము నేవీస్లో మరి తర్వాత ఈ పైలట్లో ఉన్నాము, మేము కూడా శబరిమల వెళ్ళాలనుకుంటున్నాము. ఆ మాల వేసుకుంటే వాళ్ళు గడ్డం పెంచుకునివ్వరు, కటింగ్ చేసుకునివ్వరు, మరి మేము షూస్ వేసుకోవాలి, మాకు ఎట్లా, మేము స్వామిని చూడొద్దా, మాకు అర్హత లేదా அப்படின்னு. అదంతా ఏం లేదు. తప్పకుండా మీరు 41 రోజు మీ యొక్క డ్యూటీ చేసుకుంటూ మీరు ఇది చేసుకోవచ్చు. మీ షేవింగ్ చేసుకోండి. వెళ్ళే రెండో రోజు ముందు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటారు కదా, ఆ టైంలో చేసుకోకుండా ఉంటే చాలు. అక్కడ వెళ్ళి 5 రోజులు అవుతుంది వెళ్ళి వచ్చేటప్పుడు, ఆ టైంలో చేసుకోకుండా ఉంటే చాలు. కానీ వృత్తికి దీనికి ఎటువంటి లింక్స్ పెట్టకూడదు. ఇంటి వరకే, మీ కుటుంబ సభ్యం వరకే. అదే విధానంగా స్కూల్లో కూడాను పిల్లలకి యూనిఫామ్ ఇచ్చి చక్కగా పంపొచ్చు, వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు. లేదు వాళ్ళకి యాక్సెప్ట్ ఉంది, మాకు అయ్యప్ప స్వామి మాల వస్త్రాలు ధరించి కూడా మీరు పంపిస్తుంటే ధారాళంగా పంపొచ్చు, దానికి కూడా ఇబ్బంది లేదు. ఒకటి ఏంటంటే అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఆ స్కూల్ అంటే ఇప్పుడు కో ఎడ్యుకేషన్ ఉంటుంది. కో ఎడ్యుకేషన్ అంటే ప్రకృతికి విరుద్ధంగా కొన్ని ఎన్నో ఉంటుంటాయి, జరుగుతుంటాయి. అంటే అటువైపు మహిళలు ఉంటారు, ఇటువైపు పురుషులు ఉంటారు, మాలధారణ వేసుకుని పిల్లలు ఉంటారు, చేస్తారు. కొన్ని మెయిల్స్ మెసేజ్ ద్వారా మరి అక్కడ ఉన్నటువంటి మహిళలు మా అబ్బాయిని తాకాడంటే ఎటువంటైనా తప్పు జరుగుతుందా, ఏమైనా అంటుముట్టు అవుతుందంటే, అమ్మ పిల్లలు దైవతో సమానము.
గురువుగారు.
వాళ్ళకి లోకజ్ఞానం తెలీదు, వాళ్ళకి పరిస్థితి ఎలాంటిదని తెలీదు. వాళ్ళకి ఏంటి కేవలం చదువు, ఆట, భోజనం తప్ప ఇంక వేరేది మూడోది తెలియదు వాళ్ళకి. అన్యం పుణ్యం తెలియని వాళ్ళు సాక్షాత్ భగవత్స్వరూపులు పిల్లలు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి కూడాను మైలా ఉండదు, ఎటువంటి ఒక ఇది ఉండదు. కాకపోతే దీన్ని పెద్దగా మీరు హెడ్లైన్స్ చేసి పెద్ద చూసే అవసరం లేదు. ఇది చెప్పడం ఎందుకంటే అజ్ఞానంతో అంటే ఆటతో ఎవరితోనైనా ఫ్రెండ్స్గా మనం క్లోజ్గా మూవ్ అవుతారు పిల్లలు.
హ్మ్.
బుక్స్ తీసుకోవడం కావచ్చు, లేకపోతే పెన్సిల్ షేర్ చేసుకోవడం కావచ్చు, ఇంకేదైనా షేర్ చేసుకోవడం, ఆహా ఇది తప్పు, ఇది చేయకూడదు ఇలా అని చీటి మాటికి మన క్లాస్ రూమ్కి వెళ్ళి మన పెద్దవాడు వెళ్ళి చెప్పలేరు.
అవును. అవును.
అది స్కూల్ యాజనం చూసుకుంటుంటుంది. మాలధారణ వేసుకున్న తర్వాత అయ్యప్ప స్వామికి ఇటువంటిదంతా కూడా ఏ ఒక్క పట్టింపు ఉండదు.
హ్మ్.
ఆయన మెడకు ఆత్మకు సంబంధించిందే కావాలి.
హ్మ్.
ఆత్మతో పరిశుద్ధమైన వంటిది. ఆత్మ అగ్నితో కాలింపబడదు, నీటితో ముంచబడదు, ఏమా గాలితో ఇది చేయలేదు, పంచభూతాలతో ఎటువంటి కూడాను దాన్ని దోషించలేదు. శరీరము కూడాను కేవలము తాత్కాలికమైనటువంటి శరీరానికి, ఈ భౌతికమైనటువంటి శరీరానికి అలంకారం అంటే అది కేవలం జనాల కోసమే అలంకారం. కానీ ఆత్మతోనే పరిపూర్ణంగా అయ్యప్పకు సేవ చేయాలి. అందుకే ఆయన జ్యోతి స్వరూపం. జ్యోతి అంటే ఏంటంటే ఆత్మ. ఆత్మరూపంగా ఆయన మనకు జ్యోతి స్వరూపంగా కనపడుతుంటారు. స్వామి తత్వం ఏంటంటే అక్కడ పిల్లలకి ఎటువంటి కూడా దోషం ఉండదు. వాళ్ళ ఇంటికి గుమ్మానికి వచ్చిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళ తలస్నానం చేసేసుకొని శుభ్రంగా అయ్యప్ప బొట్టు పెట్టి వస్త్రాలు వేసి కూర్చొని భజన పూజ చేసుకోండి. చాలా చక్కగా ఉంటుంది. కంగారు పడే విషయం లేదు. వాళ్ళకి అన్యం పుణ్యం తిరగని వాళ్ళు పిల్లలు.
చాలా చక్కగా వివరించి చెప్పారు గురువుగారు. ధన్యవాదాలండి.
స్వామియే శరణమయ్యప్ప.